అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా ఈ వీడియోని ముందుగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని Subscribe చేయండి. వీడియో నచ్చితే like చేయండి, share చేయండి. ఈ వారం మనం గత శనివారం మనం మనసు ఫిలసాఫికల్గా అంటే తాత్వికతగా ఎలా, తత్వంతో ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని నేర్చుకున్నాం. ఈ వారం మనసు మోటివేషనల్గా ఎలా పనిచేస్తుంది అంటే ప్రేరణాత్మకంగా ఎలా పనిచేస్తుంది అనేది చూద్దాం. మనసు మోటివేషనల్గా ఉన్నప్పుడు ఎటువంటి రియాక్షన్స్ ఉంటాయి, అది మన జీవితాల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది తెలుసుకుందాం. మనసుకి మోటివేషన్ అవసరమైనప్పుడు, మోటివేషన్ తీసుకున్నప్పుడు మనకి చిన్న చిన్న పనులు కూడా పెద్ద విజయాలకే దారితీస్తుంది అనమాట. ఎందుకంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఉంటాయి. సాధారణమైనటువంటి ఒక నార్మల్ రోజు ఒక్కొక్కసారి అసాధారణమైనటువంటి రోజుగా మారిపోతుంది. మనసులోకి ఈ ప్రేరణ అనేది వచ్చినప్పుడు డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఒక మన జీవితమే ఒక కొత్త చాప్టర్ లాగా అనిపిస్తుంది అనమాట. అంటే రేపటి నుంచి లేదా ఒక మోటివేషన్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పటి వరకు కృంగిపోయినటువంటి స్థితిలో మనం ఉన్నట్టయితే ఒక ప్రేరణ అనేది మనకు వచ్చినప్పుడు మనం ధైర్యపడి నేను ఇది చేస్తాను, అది చేస్తాను, చెయ్యగలను, ఇలాంటి మాటలు మన నోటి నుంచి ఉంటుందన్నమాట. అంటే నాకు ఇది సాధ్యమవుతుంది అనేటటువంటి ఒక ఆలోచన అనేది మనలో మొదలవుతుంది. ఇటువంటి ఆలోచన వచ్చినప్పుడు మనకి ఎంత పెద్ద సమస్య అయినా కూడా చిన్నదిగా కనిపిస్తుంది. ఫెయిల్యూర్స్ని మనం కృంగుబాటుకి తీసుకెళ్లకుండా అది ఒక లెసన్ లాగా మనం తీసుకోవడం ప్రారంభిస్తాం. మోటివేషన్ ఉన్నప్పుడు కూడా తర్వాత మన గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినప్పుడు అవి మనం పెడచెవిని పట్టడం అంటారు కదా, అంటే మనకు అవి వినపడనట్టుగా మనం తీసుకోగలుగుతాం. అంటే మనకి వాటితో సంబంధం లేదు, నేను చేయగలను, నేను దీనికి పెద్దగా అప్సెట్ అవ్వలేదు, ఇలాంటి థింకింగ్ అనేది మనలో వస్తుందన్నమాట. ఈ మోటివేషన్ అన్నప్పుడు ప్రేమ కూడా బలంగా ఉంటుందన్నమాట. స్నేహం కూడా నిజంగా అనిపిస్తుంది. అంటే మనసు ఉత్సాహంగా ఉన్నప్పుడు ఒక మీనింగ్ఫుల్ రిలేషన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే మోటివేషన్ ఉన్నప్పుడు మనసు మనల్ని గెలిపిస్తుంది, మన జీవితాలను కూడా గెలిపించడానికి ప్రయత్నం చేస్తుంది. మనం ఒక్కొక్కసారి సమస్యలు వచ్చినప్పుడు లేదా మనం అనుకున్నది జరగనప్పుడు మనకి చాలా సొమ్మసిల్లిపోవడం అంటారు కదా, అలాంటి సిట్యుయేషన్స్ ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అది అటువంటి సిట్యుయేషన్లోంచి మనకి పైకి లేవడం అనేది ఈ శరీరం అనేది కాదు, మనసే మన మోటివేషన్ ప్రకారం అది తీసుకుని బలం అనేది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. అంటే శరీరం నిస్సత్తుగా ఉన్నా సరే మనసు ఈ మోటివేషన్తో ప్రేరణ పొందినప్పుడు మనం ఆటోమేటిక్గా మనం కృంగిపోకుండా పైకి లేవడానికి, సక్సెస్ని సాధించడానికి, నేను చేస్తానని, నేను చేయగలనని ప్రపంచానికి చెప్పడానికి కూడా మనం ప్రయత్నం చేస్తాం అనమాట. నాకు దారి తెలియదు, తెలియడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఇలాంటి మాటలు కాకుండా నేను చేయగలను, ఏదో ఒకటి చేసి నేను మళ్ళీ తిరిగి పైకి లేవగలను అనేటటువంటి మాటలు మన నోట్లోంచి వస్తాయి.
మనం డెసిషన్ మేకింగ్ కూడా కొంచెం ఫాస్ట్గా తీసుకునేటటువంటి అవకాశాలు వస్తాయి. తర్వాత మన కలలు కోరికలు నెరవేరుతాయి. తర్వాత మన పర్పస్ కూడా, అసలు ఇది ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి పర్పస్ కూడా చాలా క్లియర్గా చాలా షార్ప్గా బ్రెయిన్ ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే మన మనసే మన క్యారెక్టర్ని బిల్డ్ చేస్తుంది. ఒక్కొక్కసారి మనకి ఈ సిట్యుయేషన్స్ అనేవి మనం కృంగదీసినప్పటికీ లేదా క్రింద పడిపోయినట్టుగా అనిపించినప్పటికీ కూడా మనకి ఒరిజినల్గా ఉన్నటువంటి క్యారెక్టర్ మళ్ళీ తిరిగి పైకి పుంజుకుని మన లైఫ్ని బిల్డ్ చేసుకునేటటువంటి అవకాశాన్ని ఇస్తుంది అనమాట. కాబట్టి జీవితంలో ఏ రోజైనా సరే ఎంత కష్టమైనా ఎంత బాధ వచ్చినా సరే అందుకే మనసుని పాజిటివ్గా ఉంచుకోవాలి అంటారనమాట. అంటే మనలో పాజిటివ్ థింకింగ్ అనేది ఉన్నప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీని మనం తీసుకోము, ఇంకా తీసుకోకుండా పాజిటివ్గానే ఆలోచిస్తాం అనమాట. ఎప్పుడైతే మనసు పాజిటివ్గా చేంజ్ అయిపోతుందో జీవితం కూడా పాజిటివ్గా చూడడానికి అవకాశం ఉంటుంది. తద్వారా జీవితం కూడా మనకి పాజిటివ్గా చేంజ్ అవ్వడానికి అవకాశం వస్తుంది అనమాట. మనం మనసుని మోటివేట్ చేస్తే చాలు, మన కోసం ప్రపంచం మెల్లిమెల్లిగా, అంటే మన ఆలోచనలు మనం వాటిని సఫలీకృతం చేసుకునే కొలది మనలో కొంచెం కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగినప్పుడు మన జీవితం మారిపోతూ కొంచెం కొంచెం ఒక్కొక్క స్టెప్ మనం పైకి ఎక్కుతున్నప్పుడు ప్రపంచం చాలా అందంగా కనబడుతూ ఉంటుంది అనమాట. ప్రపంచం మారడం అంటే మనం చూసే దృష్టి కోణం అనేది ప్రపంచాన్ని చూడడం మారుతుందనమాట. ప్రతి దాంట్లోనూ ఒక అందం, ప్రతి దాంట్లోనూ ఒక బలము, శక్తి కనబడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మొదటి అడుగు మనం మనసుతోటి మోటివేషన్ ద్వారా వేసినప్పుడు చివరి విక్టరీ కూడా మనకు మనసే అందిస్తుంది అనమాట. అంటే ఆ పాజిటివ్ థింకింగ్, ఆ ప్రాసెస్ అనేది అలా జరుగుతూ ఉన్నప్పుడు చివరికి మనం దాన్ని సాధించుకుని మనసుతోనే మళ్ళీ తిరిగి మనం ఆనందించడం మొదలు పెడతాం అనమాట. అందుకే మన మనసుని మనం అంటే హెల్డ్, మన మనసు మనల్ని వెనక్కి పట్టి లాక్కుండా చూసుకోవాలన్నమాట. మనం ఎప్పుడు మనసు మనకి ముందుకు నడిపించేలాగానే మనం దానికి ట్రైన్ చేయాలన్నమాట. అంటే మనం ఎప్పుడు ముందుకే ఉంటాము అనే విషయాన్ని బ్రెయిన్కి మనం చెప్పగలగాలి. ఎప్పుడైతే బ్రెయిన్కి మనం అది చెప్తామో అప్పుడు మన మనసు దానికి ట్యూన్ అవుతుంది అనమాట. ట్యూన్ అయ్యి పాజిటివ్ థింకింగ్ అనేది ఎక్కువగా మనకి పంపిస్తూ ఉంటుంది, అందిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ ప్రేరణతో మనసు మనకు పంపించేటటువంటి ఆ పాజిటివ్ ఆలోచనలు మనకి తీసుకుంటామో అప్పుడు ప్రేరణ అనేది జరిగి మన మైండ్ ఫ్రెష్గా ఆలోచించి మనం నిర్ణయాలు తీసుకోవడంలో, తర్వాత సక్సెస్ అవడంలో, తర్వాత మనం ఒక కాన్ఫిడెన్స్ తోటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ని మనం బిల్డ్ చేసుకుని ఎదుటి వ్యక్తులకు మనం కృంగిపోయినట్టు కాకుండా ధైర్యంగా కనబడేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది ఈ మోటివేషన్ అనేది ఇస్తుంది అనమాట. కాబట్టి మోటివేషన్ అనేది ఎప్పుడు కూడా మనం బయట నుంచి వింటాం, కానీ అది బయట నుంచి రాదు. మన మనసు దాని నుంచి క్యాచ్ చేసినప్పుడు మన మనసు మనం ఆలోచించుకోవాలన్నమాట. మనం ఆలోచించుకుని మన మనసులోంచే మోటివేషన్ రావాలన్నమాట. అంటే ఈ రెండు కూడా సైమల్టేనియస్గా పనిచేయాలి. వినేసి వదిలేసి మళ్ళీ కృంగిపోవడం కాదు. విన్నదాన్ని అర్థం చేసుకుని ఆలోచించి ఎంతవరకు మనం ఏ సిచ్యుయేషన్లో ఉన్నామో ఆ సిచ్యుయేషన్ మనం ఎలా అధిగమించి ఈ మోటివేషన్ నుంచి పైకి రావాలి, ఆ బ్రెయిన్కి మనం ఎటువంటి సంకేతాలు ఇవ్వాలి అనేదాన్ని మనం సాధన చేయాలన్నమాట. అలా వచ్చిన రోజు ప్రతి మనిషి కూడా తనకున్న టాలెంట్స్ తోటి, అందరూ ఒకే రకమైనటువంటి టాలెంట్స్ తోటి ఉండరు, అందరూ ఒకే రకమైనటువంటి ఆలోచన విధానంతో ఉండరు. మనకున్నటువంటి టాలెంట్స్, మనకున్నటువంటి స్కిల్స్, మనకున్నటువంటి అవకాశాలు వాటన్నిటినీ కలగలుపుకొని ఎఫర్ట్స్ పెట్టినప్పుడు ప్రతి మనిషి కూడా తన పరిధిలో తనకున్నటువంటి అసాధ్యాలని సుసాధ్యం చేసుకునేటటువంటి అవకాశం ప్రతి మనిషికి తప్పకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ప్రేరణ, మోటివేషన్ అనేది దాన్ని మనం చిన్నగా చూడకూడదు. ఏదో చెప్తారు వాళ్ళు అని అనుకోకూడదు. పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు, వాళ్ళందరూ చెప్పేవి చాలా మనం అంటే స్థిమితంగా కూర్చుని ఏకాంతంగా విన్నప్పుడు ఖచ్చితంగా అది మనం స్వీకరిస్తాం. స్వీకరించినప్పుడు దాని గురించి మనం ఆలోచించుకుని మన జీవితాలని ప్రేరణ ద్వారా ముందుకు నడిపించుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. వీటిని మీరు అద్దెపుచ్చుకుని మీ లైఫ్ని మరి ముందుకు నడిపించుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో నేను ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. తర్వాత వచ్చే వారం మనం దీనికి లాస్ట్గా ఆచరణ అనమాట. ఆచరణ ప్రాక్టికల్గా మనసు అనేది ఎలా స్పందిస్తుంది అనేది చూద్దాం. అందరూ సహకరించండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా సలహాలు ఉంటే చెప్పండి. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.